సాత్వికుడను, దీన మనస్సు గలవాడను. అంటే యేసులో ఏమున్నాయమ్మా? సాత్వికం ఉంది, దీన మనస్సు ఉంది, అరుండేనా? ఇంకేమున్నాయి? చాలా ఉన్నాయి. సహనం ఉంది, ఓర్పు ఉంది, జ్ఞానం ఉంది, జాలి ఉంది, కరుణ ఉంది, దయ ఉంది. ఇవన్నీ ఉన్నాయి కదా. ఇవన్నీ నాతో ఉన్నాయి కనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకొనుడి అంటున్నాడు. నేర్చుకొనుడి. ఏడ దొరుకుతాయమ్మా? బజార్లో దొరుకుతాయా? ఏడన్నా అంగట్లో దొరుకుతాయా? సాత్వికం, దీన మనసు కొనుక్కుంటారా పోయి? పోనీ మన పిల్లల్ని చదివిస్తున్నాం కదా యూనివర్సిటీలో, అక్కడ ఏమన్నా నేర్పిస్తారు ఇవి? అక్కడ ఏమన్నా లక్షలు పెట్టి ఖర్చు పెట్టి మనం చదివిస్తాం కదా, వీటికి కోట్లు ఇచ్చి కోట్లు ఇచ్చినా ఇవ్వగలరా? ఎక్కడైనా అంగట్లో అమ్ముతారు? అమ్మ ఎక్కడ దొరుకుతాయి? కేవలం యేసు దగ్గర మాత్రమే దొరుకుతాయట. నా యొద్ద నేర్చుకొనుడి అంటున్నాడు. నేర్చుకొనుడి అంటే మరి యేసు దగ్గరకు వచ్చి నేర్చుకుంది ఏంటి మనం ఇంతవరకు? యేసు దగ్గరకు వచ్చాము మనం. ఎలా వచ్చాము? ఇందాక మనం అంతా ఎవరము ఇప్పుడు? దేవుని ప్రజలం. ఎలా అయ్యాం దేవుని ప్రజలం? ఒకప్పుడు అంధకార సంబంధమైన చీకట్లో మగ్గిపోయిన మనం ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆ వెలుగులోకి వచ్చిన తర్వాత వెలుగు సంబంధం అయ్యాం. వెలుగు సంబంధం అయ్యాం కనుక మనల్ని ఎవరు కొన్నారు? యేసుక్రీస్తు ప్రభువారే తన విలువైన రక్తాన్ని కార్చి రక్తంతో మనల్ని కొన్నాడు. అందుకే నీవు నా సొత్తు అన్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. నువ్వు నా సొత్తు, నీ సొత్తు కాదు. నేను విలువ పెట్టి కొన్నాను. ఎలా కొన్నాను అంటే రక్తమిచ్చి కొన్నాను నిన్ను. రక్తమిచ్చి కొన్నందువల్ల నా శరీరంలో పలు భాగస్తుడు అయ్యావు, సంఘములో నువ్వు సభ్యుడు అయ్యావు. అందుకే నా కాడి మీ మీద ఎత్తుకొనుడి, మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకొనుడి. నేర్చుకుంటే ఏమవుతారు? మా క్రీస్తు దగ్గరికి వచ్చిన వాళ్ళు మళ్ళీ ఇలాగే ఉండాలి కదా. సాత్వికంతో ఉన్నారా? సాత్వికులుగా ఉండాలి. ఏమో ఎలా ఉండాలి? దీన మనసు కలవారిగా ఉండాలి. అంటే యేసులో కనపడేటివన్నీ కూడా ఎలా ఉంటాయంటే తగ్గింపు స్వభావం కలిగిగా ఉంటాయి. ఏది హెచ్చింపు ఉండదు ఆయనలో. ఇప్పుడు ఆత్మీయంగా ఉన్న కుటుంబం సంగతి ఆలోచించండి. సంఘం, మరి సంఘంలో భేదాభిప్రాయాలు ఉండొచ్చా? ద్వేషాలు ఉండొచ్చా? పగలు ఉండొచ్చా? పోనీ గర్వం ఉండొచ్చా? మెయిన్ గర్వం మాట్లాడుతున్నా కాబట్టి గర్వం ఉండొచ్చా? ఉండకూడదు. యేసు నీకు అలా నేర్పలేదు. ఎవడైనా గొప్పవాడు అవ్వాలంటే, గొప్పవాడుగా కనబడాలంటే వాడు ఏం చేయాలట? సేవ చేయాలంటున్నాడు. సేవ. మత్తయి సువార్త ఇరవై మూడు పదకొండు.
అయితే మీలో అందరికంటే గొప్పవాడు
అయితే చెప్తున్నాడు, మీలో అందరికంటే గొప్పవాడు మీకు గొప్పవాడైన వాడు పరిచారకుడిగా ఉండాలట.
పరిచారకుడై ఉండవలెను.
ఎవడు గొప్పవాడు అవుతారు? గొప్పవాడు కావాలంటే ఉండాల్సిన క్వాలిఫికేషన్ ఏంటి? ఇప్పుడు నేను గొప్పవాడు కావాలంటే నేను డబ్బా కొట్టుకుంటా అవుతుందా? నా అంతటి నేను గొప్పవాడిని, నేను ఫలాని, నేను తోముని తురుపుని తోపుని అని చెప్పుకుంటా అవుతుందా?
కాదు, అలా కాదు. ఏమంటాడు? మీలో అందరికంటే గొప్పవాడు మీకు ఏమై ఉండాలి? పరిచారకుడై ఉండాలి అని చెప్తూ కింద ఒక సెన్సేషనల్ మాట చెప్పాడు చూడండి. ఆ మాట, తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. ఈ ఫార్ములా ప్రతి మనిషి పాటిస్తే వాడు ఖచ్చితంగా ధన్యుడండి. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ వచనం చూద్దాం. చిన్న మీరు పెద్దలకు లోబడి మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనస్సు అను వస్త్రము ధరించుకొని మిమ్మల్ని అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు, దేవుడు ఎవరిని ఎదుర్కొంటాడట? అహంకారులను ఎదిరిస్తాడట. దీనంగా ఉండే వాళ్ళకి ఏం అనుగ్రహిస్తాడట? కృప అనుగ్రహిస్తాడట. నమ్ముతారేమాట? దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించున్నట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. ఇది నేర్చుకోవాలండి ప్రతి మనిషి. దీన మనస్సు గలవాడై ఉండాలంటే ఆయన ఎవరి కింద? బలిష్టమైన ఆయన చేతి క్రింద. ఎవరి చేతి క్రింద? ఎవరు నేర్పారు ఈ విషయాలు? ఎవరి దగ్గర నేర్చుకోమంది బైబిల్ అంటే యేసు దగ్గర కదా మనం నేర్చుకుంది. ఇది దీనత్వంతో ఎలా బ్రతకాలో, సహనంతో ఎలా బ్రతకాలో, ఓర్పు కలిగి ఎలా బ్రతకాలో నేర్పించింది ఎవరమ్మా ఈ సమాజానికంటే యేసు నేర్పించాడు. అందుకే యేసును ధరించుకున్నాను అంటే ఆయన చెప్పిన లక్షణాలను నీలో పెంపొందించుకోవటమే. అలా లేకపోతే ఆయన ముద్రలు నీకు, ఆయన ధరించుకున్న సుగుణాలు నీకు ఎలా వస్తాయి? రావు కదా. అవి రావాలంటే ఏం చేయాలట? దీన మనస్కుల ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. ఆ దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించున్నట్లు. మీరు ఎప్పుడైతే ఆయన దీన మనస్కులై ఆయన బలిష్టమైన చేతి క్రింద ఉంటారో, ఒకానొక టైం వచ్చినప్పుడు మిమ్మల్ని ఆయన ఏం చేస్తాడు? హెచ్చిస్తాడు. అంటే మనకి హెచ్చింపు కావాలంటే మనం ఏం చేయాలి? ఏం చేయాలి? ప్రతి విషయంలో అన్ని విషయాలు తగ్గించుకుంటే నష్టపోతామా ఏమని చెప్పండి. ఎవడైనా తిట్టాడు, తిరిగి తిట్టొద్దు, పోనీలే నువ్వే తిట్టుకోరా, వదిలేసి దేవుని కుడిచిపెట్టేసి నీకేమైనా నష్టమా? నష్టమా? తిరిగి వాడిని అన్నావు అనుకో, ఏమొస్తుంది? వారి ఇద్దరి మధ్య గొడవ వస్తుంది, విభేదం వస్తుంది. దానివల్ల నీకు మనశ్శాంతి ఉంటుందా? నువ్వేమైనా బాగుంటావా? ఉండవు కదా. అందుకే దేవుని ప్రజలలో ఎప్పుడైతే వినయం ఉంటుందో, దీన మనస్సు అనే వస్త్రాన్ని ధరించుకున్నప్పుడు ఎలా ఉంటాడంటే ఎన్ని జరిగినా కూడా దానికి తటస్థంగానే ఉంటాడు. పొరపాటు కూడా దానికి ధీటుగా సమాధానం ఇవ్వడు. ఇప్పుడు సువార్తకి వెళ్ళిపోతే పేడలు చల్లుతున్నారు. ఇప్పుడు కోపస్తులు అయితే కొట్టొచ్చు కదా, ఎందుకు మౌనంగా వస్తున్నారు? ఎందుకు మౌనంగా వస్తున్నారు? పేడ నీళ్ళు చల్లినా ఏమో చేతులు ఉన్నాయి, కాళ్ళు ఉన్నాయి, వాళ్ళు మేము ఉప్పు కారం తింటున్నాం అని కోపం వచ్చి పేడ చల్లితే కింద రాయో మట్టి తీసుకొని కొట్టొచ్చు వాళ్ళని. కొట్టగల కెపాసిటీ ఉంది వాళ్ళకి. ఎందుకు కొట్టడం లేదంటే అది నీకు క్రీస్తు నేర్పలేదు. ఆయన కాడి నేను మోసుకొని నేర్చుకునేది అది కాదు. ఏది నేర్చుకున్నారు? ప్రేమతత్వం. వాడు అన్నా కూడా సహోదరా దేవుడు నిన్ను దీవించుగాకను. లోకం ద్వేషించింటే మీరు మిమ్మల్ని ఏమేమన్నాడు యేసుక్రీస్తు? లోకం మిమ్మల్ని ద్వేషిస్తుంది అనుకోండి, మిమ్మల్ని ఏం చేయమన్నాడు? తిరిగి ద్వేషించండి అన్నాడా? ఏమన్నాడు? సంతోషించి గంతులు వేయాలంట. వాళ్ళు తిడితే నీకేం సంతోషం? బాధ కదా. ఎప్పుడైతే ఆయన బలిష్టమైన రెక్కల కింద మనము అణిగి మణిగి ఉంటామో, దీన మనస్కులై ఉంటామో, తగిన కాలం ముందు ఆయన మనల్ని ఏం చేస్తారట? హెచ్చిస్తారు. హెచ్చింపు ఏం చేస్తుంది నిన్ను? హెచ్చింపు కూడా కష్టమే. ఎక్కువ హెచ్చింపు వస్తే కూడా మనలో ఏమొస్తుంది? గర్వం వస్తుంది. కానీ దేవుని యందు అతిశయపడు. సమాజం పట్ల అతిశయపడొద్దు నువ్వు. దేవుని యందు అతిశయపడవచ్చు, నో ప్రాబ్లం, అది నీకు నష్టమేం కలిగించదు. అది కాకుండా నీకు నీవుగా అతిశయపడితే మాత్రం నష్టం నష్టం వస్తుంది. అందుకే చాలామంది ఉన్నారు ఈ గ్రంథంలో. ఒక సౌలు రాజు అయినా సరే అతను కూడా గర్వించే పతనమైపోయాడు. నెబుకద్నెజరు కూడా అంతే, అతను కూడా గర్వించి ఈ కోట నేను కట్టింది కాదా, నేను నిర్మించుకున్న కోట కాదా, ప్రాకారం కాదా అని గర్వించి గడ్డి తిన్నాడు. ఆఖరికి గడ్డి మరలా పూర్వం వచ్చేసింది. మరలా తప్పు ఒప్పుకొని మీ దేవుడే నా దేవుడు గొప్పోడు అని చెప్పి దేవుడు నమ్మిన తర్వాత ఆయన మునుపటి పరిస్థితి మరలా వచ్చింది. ఎప్పుడు కూడా మనిషికి రాకూడనిది ఏదంటే గర్వం, ఉండవలసింది వినయం. అందుకే దేవుని అందలి భయభక్తులు కలిగి వినయంతో బ్రతికే వారికి ఏముంటదట? ఘనతకు ముందు ఏముంటది?
వినయముండును.
నీ వినయమే నీకు ఘనత తీసుకొస్తుంది. వినయం లేకుండా నీకు ఘనత రావాలంటే కష్టం. అందుకే ప్రతి విషయంలో కూడా మనం దేవునికి వినయ విధేయతలతో చేయాలి. ప్రార్థించినా వినయం ఉండాలి, విధేయత ఉండాలి. పాటలు పాడినా వినయం ఉండాలి, విధేయత ఉండాలి. వాక్యం చెప్పినా వినయం విధేయత ఉండాలి. అంటే మీరు ఏమి చేసినా సరే దేవునికి మెప్పు తెచ్చే విషయాల్లో మీకు ఏముండాలట? వినయ విధేయతలు కంపల్సరిగా ప్రతి మనిషిలో ఉండాలి. పుష్కలంగా మీరు అలవర్చుకుంటేనే మీకు దేవుని ఎదుట ఘనత వస్తుంది, లేకపోతే ఘనత రాదు. మనుషుల మెప్పు అవసరం లేదు మనకు. మనిషి మనకు బాగుంటే పొగుడతాడు, కొంచెం తేడా వస్తే తిడతాడు, అది కామన్. ఇది మనకు తెలిసిన విషయం. దీన్ని ఏం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మనిషికి నచ్చినట్టు ఉంటేనే నిన్ను పొగుడతాడు, నచ్చలేదనుకో వాడా దరిద్రుడు అంటాడు, అంతే కదా.
మనుషులు చూడొద్దు, నువ్వు దేవుని చూడు. దేవునికి మహిమ తెచ్చే కార్యక్రమం నిమగ్నమై ఉండు. దేవునికి ఏది ఇష్టం అది చేయడానికి ప్రయత్నించు. తగిన కాలం అందు ఆయన నిన్ను హెచ్చిస్తాడు. కానీ గర్వాన్ని మాత్రం నువ్వు చూపించొద్దు. గర్వం ఏ కోశాన మనలో ఉండకూడదు. సంఘం గల మన మనలో కూడా అంతే. సంఘంలో కూడా మనం కూడా వ్యక్తిగతంగా మన కుటుంబాలు ఉన్నా మనం అందరం కూడా దేవుని కుటుంబంగా ఉన్నప్పుడు దేవుని కుటుంబంలో ఏవి కూడా పొరపచ్చాలు రాకూడదు. ఎవరి వల్ల వస్తాయో వారికి శ్రమ. ఎవరి వల్ల సంఘంలో పొరపచ్చాలు వస్తాయో వారికి శ్రమ అంటుంది వాక్యం. అంటే ఆ శ్రమ రాకుండా ఉండాలంటే నా వలన ఇతరులకి ఏదైనా జరుగుతుందేమో అని నీవే తగ్గించుకో, నష్టమేముంది? మనల్ని నొప్పించే మాట మనలోకి వస్తే అది త్వరగా తీసేసుకోవడానికి ప్రయత్నించండి. అది అలాగే ఉంచుకున్నాం అనుకోండి, అది ఏం చేస్తుంది తెలుసా? మనిషిని ఎదుటి వ్యక్తి మీద ద్వేషాన్ని పగని తీసుకొస్తుంది. అలాగే దాన్ని అలా అక్కడే కట్ చేశారు అనుకోండి, ఆ మనిషి మీద ప్రేమను తీసుకొస్తుంది. అక్కడే కట్ చేసే మానేయండి. అది అలాగే ఉంచుకుంటే ప్రమాదం. ప్రేమను వృద్ధి చేయగోరువాడు తప్పిదములు దాచిపెట్టును.
తప్పిదములు దాచిపెట్టును.
ప్రేమను వృద్ధిపరచాలంటే ఏం చేస్తాం? మరి దాచిపెట్టాలి కదా తప్పిదాన్ని. మన కుటుంబంలో ఏదైనా జరిగిందంటే మనం అలాగే గుట్టుగా ఉంచుకుంటాం. ఎందుకు ఉంచుకుంటాం? మన కుటుంబం పరువు పోకూడదు. అంటే కుటుంబం కంటే తక్కువనా సంఘం? మన కుటుంబాల కంటే సంఘం తక్కువనా ఎక్కువనా? అంటే మన కుటుంబంలో ఏదైనా విషయం జరిగితే దాన్ని అలాగే కప్పిపుచ్చుకుంటాం. అదేమంటే ప్రేమ, మన పిల్లల మీద మనకున్న ప్రేమ అది. మరి దేవుడు సంఘానికి సంఘం మీదకున్న ప్రేమను బట్టి సంఘంలో జరిగే వాటిని కూడా ఏదైనా తప్పిదాలు జరిగితే దాన్ని ఏం చేయమంటున్నాడు? కప్పిపుచ్చుకోండి, తప్పిపుచ్చు కప్పిపుచ్చుకోండి. దేవుని విషయంలో గోజాడుకోండి దాన్ని. ఈరోజు కాకపోతే రేపైనా మానుకొని మారిపోతాడు. మనం నష్టపోకూడదు కదా, పరలోకానికి వెళ్లకుండా నష్టపోకూడదు కదా. ఇంకా అంటున్నాడు, ప్రేమను వృద్ధి చేయగోరువాడు తప్పిదములు దాచిపెట్టును, జరిగిన సంగతి మాటి మాటికి ఎత్తువాడు ఏం చేస్తాడట? మిత్ర భేదం చేస్తాడట. మిత్రులతో భేదం. ఒకరు ఒక విషయం ఒకరు నా దగ్గర అన్నారు అనుకోండి, అది మర్చిపోవాలి నేను. మళ్ళీ నా దగ్గర ఒక వ్యక్తి చెప్తే మళ్ళీ నేను ఏం లేదా ఈ కాదు ఈయన ఇట్లా అన్నాడు నేను ఆయన చెప్పాను అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? అది ఏమవుతుంది? అతనికి అతనికి ఏమవుతుంది? మధ్య భేదం వస్తుంది. అంటే మిత్రభేదం సృష్టించేది కూడా మన మాటల్లోనే ఉంది. అంటే మాటి మాటికి మాటి మాటికి జరిగిన సంగతి, జరిగిందంటే ఒక సంగతి ఒకసారి చెప్పు వదిలేయి, మాటి మాటికి చెప్పొద్దు. పదే పదే చెప్తే ఏమనుకోవాలి? అంటే పదే పదే చెబుతున్నావు అని అంటే నువ్వు తంటాల మారి. అంటే ఆ మాటల వల్లే కదా ఒకరికొకరికి విరోధభావాలు వచ్చేది. స్నేహభావంగా ఉండేవారు ఒకరి మాట వినటం వల్ల కదా విరోధభావం వచ్చి విడిపోయేది. విడిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి?
విన్న మాట అక్కడికి మర్చిపో, పదే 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 దాన్ని గుర్తు చేయొద్దు. అందుకే సంఘంలో జరిగి జరుగుతున్న జరుగుతున్న విషయాలు కూడా కొన్ని గుర్తుపెట్టుకోండి. ఎవరైనా టక్కున ఒక మాట అనేసారు అనుకోండి, మనసులో పెట్టుకోకండి. ఎవరైనా అన్నారు అనుకో, మీకు అనిపించింది అనుకో, నేను అన్నాను దాని వల్ల ఆమె బాధపడుతుందేమో అనిపించింది అనుకో, వెంటనే వెళ్ళి క్షమాపణ చెప్పండి. అక్క ఏమనుకోద్దు, పొరపాటు అన్నాను, అన్న ఏమనుకోద్దు, ఏదో ఆవేశంలో మాట టక్కున సమాధానం చెప్పేసిండు అంతే. అది అక్కడితో ముగిసిపోతుంది. చూడండి మత్తయి సువార్త ఐదో అధ్యాయం. మరి ఇవన్నీ సహజంగా ప్రతి కుటుంబాలలో ప్రతి సమాజంలో జరిగే విషయాలు. ఏమంటే మనము దేవుని ప్రజలం కనుక ఆలోచించమని చెప్తున్నాను అంతే. మనం వీటికి దూరంగా ఉండాలి. ఎప్పుడైతే మనిషిని నొప్పించే విషయాలు, మనిషికి బాధ కలిగించే విషయాలు మనలోకి వస్తాయో వాటిని అప్పుడే తీసేసుకోవటం మంచిది. ఐదో అధ్యాయం ఇరవై మూడో వచనం.
నీవు బలిపీఠమునొద్ద
కావున నీవు బలిపీఠమునొద్ద అర్పణము అర్పించుచుండగా ఆ నీ మీద నీ సహోదరునికి విరోధం ఏమైనా కలదని అక్కడ నీకు జ్ఞాపకం వచ్చినడలా అక్కడ బలిపీఠం ఎదుట నీ అర్పణంతా ఇడిచిపెట్టేసి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడుము.
నీ మీద
అటు తర్వాత వచ్చి నీ అర్పణను అర్పించే అర్పణలో కూడా నీకు మనశ్శాంతి లేకుండా పోతుంది. అలాగే అలాగే ఇస్తే నువ్వు అర్పించేకి అర్పణ తీసుకెళ్ళి మందిరానికి వెళ్ళావు అర్పించడానికి, అక్కడ ఎవరినో నీ ఫ్రెండ్ని అన్నావు, బాధ పెట్టావు, అది గుర్తుకొచ్చింది, అరే నేను బాధ పెట్టానని అన్నప్పుడు ఆ మాట విషయం గుర్తుకొచ్చినప్పుడు అర్పణ అక్కడే పెట్టేసి మొదట వెళ్ళి ఏం చేయాలట, వెళ్ళి అతనికి క్షమాపణ చెప్పు, మొదట అతనితో సమాధాన పడు. అప్పుడు ఇద్దరికి ఆ మనసులో సమాధానం, శాంతి. ఇద్దరు ఎలా ఉంటారు అప్పుడు? నెమ్మదిగా ఉంటారు. ఒకరి మీద ఒకరికి ద్వేషం కానీ, ఒకరి పట్ల ఒకరికి పగలు కానీ, కోపాలు కానీ ఉండవు. ఎప్పటికప్పుడే ఇవి తీసేసుకుంటే పరిశుద్ధంగా ఉంటుంది హృదయం. చూడండి, ఇవన్నీ యేసు బోధలే, యేసు బోధలే. ఇవన్నీ యేసు దగ్గరే నేర్చుకోవాలి. ఎవరి దగ్గర నేర్చుకోవాలి? ఇవి అంగట్లో దొరికే వస్తువులు కాదు ఇవి. ఇవి ఎక్కడ దొరుకుతాయంటే యేసు ద్వారా మాత్రమే దొరుకుతాయి. యేసు మాత్రమే నేర్పిస్తాడు. చూడండి ఎంత చక్కగా చెప్పారు చూడండి. అక్కడ నీకు జ్ఞాపకం వస్తే బలిపీఠం దగ్గర బలిచ్చేటప్పుడు నీ సహోదరునికి విరోధం ఏమైనా కలదని అక్కడికి నీకు జ్ఞాపకం వచ్చినడలా అక్కడ బలిపీఠం ఎదుటనే నీ అర్పణ విడిచిపెట్టేసేయి. ఫస్ట్ అది విడిచిపెట్టేసేయి, బలి కాదు ముఖ్యం. ఫస్ట్ నువ్వు అతనితో వెళ్ళి సమాధానపడు. ఎంత చక్కగా చెప్తున్నారండి యేసుక్రీస్తు ప్రభు వారు. ఈ మనసు మనకు వచ్చిందనుకోండి, ఎవరండి మనకు శత్రువులు ఉంటారు సమాజంలో? ఎవరు మనల్ని ద్వేషిస్తారు చెప్పండి? ఎవరు ద్వేషిస్తారంటే ఈ విషయాలు అర్థం కాని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ద్వేషిస్తారు. అది సంఘం. అంటే సంఘంలోకి వచ్చిన క్రీస్తు శరీరం క్రీస్తుని అర్థం చేసుకోకపోతే ఎదురయ్యే పరిణామాలు అన్నీ. అందుకే సంఘం అంటే ఆయన శరీరం. ఆయన శరీరంలో సాటి అవయవాలు మనమంతా. మరి అవయవాల్లో బాధ కలిగినప్పుడు అన్నీ సర్దుకుపోతాయా? ఒకదానికొకటి విరోధభావం కలిగి ఉంటాయి అవయవాలు చెప్పండి? వర్షం పట్టింది ముక్కు, ఈ దీనికి ముక్కులో నీళ్ళు కారుతాయి, ఎవరు సాయం తీసుకోవాలి?
చేయి సాయం తీసుకోవాలి, అవునా? ఏ నేనెందుకు తీస్తానని చేయి గమ్మున ఉంది అనుకోండి, ఏం దీని పరిస్థితి? ఏమ్మా, శరీరంలో ఒక్క అవయస్తే అన్ని అవయవాలన్నీ కూడా తమ తోడ్పాటును అందిస్తాయి. మరి సంఘం క్రీస్తు శరీరం కదా. మరి శరీర అవయవాలు అయిన మనం అందరూ కలిసి ఉండకుండా, కలిసి మెలిసి అన్ని చేయకుండా ఎవరికి వాళ్ళు చేసుకుంటే ఏమైనా బాగుంటుందా? నేను చెయ్యను కాను కనుక కాలు పని చేయనని కాలు గమ్మునుంటే నువ్వు నడవగలవా? ఎగ్జాంపుల్ చెప్పానండి, కొరింథీయులకు రాసిన పత్రికలు చెప్పాడు ఇవన్నీ. అలా ఎప్పుడైనా మాట్లాడుకుందాం. కనుక మనం నేర్చుకోవాల్సింది వినయం, విధేయత. మనలోకి గర్వాన్ని ఏ కోశాన కూడా రప్పించుకోకండి. మనసులోకి గర్వం సర్వనాశనం చేస్తుంది మనిషిని, దేవునికి దూరం చేస్తుంది, మనల్ని మోసం చేస్తుంది, శాశ్వత జీవనం రాకుండా చేస్తుంది, మనిషికి మనిషికి అసమాధానాన్ని తీసుకొస్తుంది. ఇన్ని తీసుకొచ్చేదాన్ని మనము దాన్ని ఆహ్వానించకుండా ఉంటేది బెస్ట్ బెస్ట్ కదా, బెటర్ కదమ్మా. అందుకే గర్వాన్ని ఎవరు కూడా మీ హృదయ దరిదాపుల్లోకి, మీ మనస్సుల దరిదాపుల్లోకి కూడా దాన్ని రానివ్వకండి. అలా వస్తే మాత్రం మనల్ని అనేది పతనానికి తీసుకెళ్తుంది. పతనానికి తీసుకున్న పరలోకానికి తీసుకెళ్ళేది దేవునికి మనం వినయ విధేయతలతో ఉండటం మాత్రమే కనుక ఆయన ఎందులో భయభక్తులు కలిగి మనము ఉండాలి. వినయానికి ముందు ఘనత వస్తుంది కాబట్టి ఘనత విషయంలో మనము ఆయనకు విధేయులుగా బ్రతికే విధంగా యేసు చెప్పిన నేర్పిన ప్రతి వస్త్రాన్ని, సుగుణాలు లక్షణాలు గల వస్త్రాలన్నీ కూడా మనము హృదిలో ప్రోధి చేసుకొని ధరించుకోవాలని మీకు అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సంఘం అంటేనే ఇది దేవుని కుటుంబం అని మర్చిపోవద్దు. దేవుని కుటుంబం ఉమ్మడి కుటుంబం. నీ కుటుంబం నా కుటుంబం సపరేట్ కాదు. దీంట్లో ఇండివిజువల్గా మన వ్యక్తిగత కుటుంబాలు వేరు, ఆత్మీయ కుటుంబం వేరు. ఇది ఆత్మీయ కుటుంబం కనుక ఈ కుటుంబాలలో ఘర్షణ వాతావరణం కానీ, కోప వాతావరణాలు కానీ, పగ ప్రతీకారాలు తీర్చుకునే వాతావరణాలు కానీ ఇందులో ఉండకూడదు. దేవుడు అది కోరుకోవడం లేదు. అలా వచ్చాయి, అది మన ద్వారా వచ్చాయంటే మనకు అది నాశనాన్ని తీసుకొస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకొని మనం అందరం కూడా వినయ విధేయతలతో దేవుణ్ణి ఆరాధిద్దాం, స్తుతిద్దాం, తెలుసుకుందాం. ఆయన ఆలోచనలు కలిగి ఆయనకు మెప్పును తీసుకొచ్చే కార్యక్రమంలో నిమగ్నమైందాం. ఆయనకు మెప్పును తీసుకొస్తే మనకు తగిన సమయం అందు ఆయన మనకు మెప్పును తీసుకొస్తాడన్న ఆశతో బ్రతుకుతూ.